హాయ్ నమస్తే గైస్, హైదరాబాద్లో కూకట్పల్లిలో లూటీ జరిగిన మన లూలు మాల్ అనమాట. ఇప్పుడైతే మనం చూస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మేము లూలు మాల్ కాడ నుంచి మేము దుర్గం చెరువు దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. దుర్గం చెరువుతో ఫ్యామిలీతో అయితే వెళుతున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత బోట్ షికారు ఎలా ఉన్నది మొత్తం కూడా మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుచున్నా. హైదరాబాద్లో అతి పెద్ద లూలు మాల్ అండి. అసలు చాలా చాలా బాగుందనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, తర్వాత వచ్చి నాన్ వెజ్ మొత్తం అన్నీ కూడా అయితే దొరకడం అయితే జరుగుతుంది. చేపలు అయితే వేరే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇక్కడైతే మనకి ఇది మాత్రం మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇది శిల్పారామం అనమాట.
ఈ రోజు మేమైతే ప్రజెంట్ అయితే దుర్గం చెరువు దగ్గర అయితే రావడం అయితే జరిగింది. ఇదిగోండి ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఫ్యామిలీతో అయితే ఇక్కడైతే ఉన్నాము ప్రజెంట్. ఇంకా ఫోటో స్టిల్స్ అయితే తీసుకుని లోపలికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ తర్వాత కేబుల్ బ్రిడ్జ్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇదిగోండి మనం ప్రజెంట్ అయితే దుర్గం చెరువు దగ్గర అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు దుర్గం చెరువులో ఫ్యామిలీతో అయితే మొత్తం కలిసి రావడం అయితే జరిగింది. ఇదిగోండి మా ఫ్యామిలీ అనమాట. మొత్తం గ్రూప్ లో మొత్తం మనం దుర్గం చెరువు మొత్తం కూడా చూడడం జరుగుతుంది. కేబుల్ బ్రిడ్జ్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
దుర్గం చెరువు లేక్ పాయింట్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నదండి. ఫ్యామిలీతో అయితే అసలు చక్కగా అయితే చూడొచ్చు అనమాట. బోట్ షికార్ కూడా ఇక్కడ ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడైతే స్టిల్స్ ఫొటోస్ తీసుకోవడానికి అయితే ఎక్సలెంట్గా అయితే ఇక్కడైతే అన్ని కూడా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా దుర్గం చెరువు పార్కులో అయితే మనకు వచ్చేటప్పటికి మనకి పిల్లలు ఆడుకోవడానికి వస్తువులు కూడా అయితే ఏర్పాటు అయితే చిల్డ్రన్ ప్లే గ్రౌండ్ కూడా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఒక్కసారి మనం అయితే బయట దుర్గం చెరువు అని అక్షరాలు అయితే రాయడం అయితే జరిగిందనమాట. మనకైతే ఇది టైమింగ్స్ అయితే ఉన్నాయండి. ఈ టైమింగ్స్ అయితే కంపల్సరీ చూసుకుని వెళ్లాల్సిందిగా కోరుచున్నాం. దుర్గం చెరువు ఎంట్రన్స్లో అయితే చాలా చక్కగా అయితే ఉన్నదండి. చాలా యూనిక్గా అయితే ఉన్నది. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట మనకి ఎంట్రన్స్లో అయితే. ఒక్కసారి అయితే మనం అయితే ఇక్కడైతే స్టిల్స్ తీసుకోవడానికి చెట్లు, తర్వాత వచ్చి ఇక్కడ ఫోటో స్టిల్స్ కానీ ఇలాంటి ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇవి కూడా అయితే మనం చూడొచ్చు. ఇప్పుడైతే మా అబ్బాయి అయితే హెత్విక్ ఫోటో అయితే దిగడం అయితే జరిగిందనమాట.
Hi hi hi. మేము దుర్గం చెరువు దగ్గర అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మా హేత్విక్ బాబుకి అయితే ఫోటో స్టిల్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. అరే బాబు ఇటు చూడు నాయన, ఇదిగోండి. ఏమండి చెప్పమ్మా, ఏంటి ఏంటి
దగ్గరికి వెళ్ళి చూడొచ్చు.
అన్ని చూడొచ్చా? అయితే ఓకేరా, మరి వెళ్ళి చూద్దాం రండి. చెప్పు చెప్పు, మరి వెళ్ళి చూద్దాం రండి.
ఇక్కడ ఈ వీడియోలో అయితే ఒక విచిత్రం ఉన్నదండి, కంపల్సరీ మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా.
దుర్గం చెరువులోకి అయితే రావడం అయితే జరిగింది. కానీ కాకపోతే ఇక్కడ ఒక కొంచెం విషాద కాదండి, ఎందుకంటే మొత్తం అంతా ఈ వర్షానికి మొత్తం బురద అంతా ఇలా రావడం అయితే జరిగింది. స్మెల్ కూడా భయంకరంగా రావడం అయితే జరిగింది అనమాట. మేమైతే ఇదిగోండి ఈ పక్క నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఒక్కసారి అయితే మనం ఈ వ్యూ పాయింట్ అయితే చూడడం అయితే జరుగుతుంది. చూడండి, ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ అయితే మీకు అందరికీ చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇదిగోండి మొత్తం కూడా అసలు బురద బురదగా స్మెల్ కూడా చాలా దరిద్రంగా రావడం అయితే జరుగుతుంది. అందరం కలిసి బోటు షికారుకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. అది కూడా మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? దుర్గం చెరువుకి వచ్చామండి.
అంటే
ఇప్పుడు ఏం చేద్దాం, బోటు షికారుకి రావడం అయితే జరుగుతుంది. చెప్పురా. అప్పటికే మనకి పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇలా అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరుగుతుందండి. అందరూ కూడా కూర్చోడానికి అయితే ఇలా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందండి. మనం అదే విధంగా ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడానికి కూడా ఇలా మొత్తం కూడా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగినది.
ఇక్కడ దుర్గం లేక్ పాయింట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. సిటీ అయితే అసలు ఎక్సలెంట్గా కనపడింది. మేమైతే ఇప్పుడైతే బోట్కి అయితే షికార్కి టికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. నలుగురికి స్వీట్ బోట్స్కి అయితే 400 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. మేము మామూలుగా లాంచీలు అయితే వెళ్ళాం అనమాట. 400 అయితే తీసుకోవడం అయితే జరిగింది.
గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
స్పీడ్ బోట్లో అయితే మన వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేశారండి. మా వదిన, మా మిస్సెస్, అలాగే మా పిల్లలు అయితే బాగా, అన్నయ్య వాళ్ళ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా చాలా ఎక్సలెంట్గా ఉందని వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మేమైతే ఇప్పుడైతే లాంచీలు అయితే బోటింగ్కి వెళ్ళబోతున్నాం అనమాట.
అయ్యా మీ అమ్మ కావాలంట, వాళ్ళ అమ్మ కావాలంట.
చూడు అమ్మ కల ఇది చూడు. హాయ్.
బాయ్.
అయ్యో బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. అయ్యో బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఏయ్ ఏరా ఎత్తుకు ఇటు చూడు, ఇటు చూడు బాబు. ఎత్తుక్. బాగుందా?
మనమైతే లాంచీలో అయితే బయలుదేరామండి. మా అల్లరబ్బాయి వెళ్ళేటప్పుడు అయితే ముందుగా ఏడ్చాడు, ఇప్పుడైతే ఏడవడం లేదనమాట. ఈ వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో ఇలా ట్రై చేస్తే వాళ్ళు కూడా ఆనందపడడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం కేబుల్ బ్రిడ్జ్ దగ్గరలో అయితే ఉన్నామండి. మనం ఆ లేక్లో వెళ్ళేటప్పుడు మనకి బిల్డింగ్స్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే కనపడుతున్నాయండి. అదేవిధంగా మొత్తం కూడా పార్క్ చాలా చాలా పెద్దగా ఉన్నదండి. మీరు కూడా ఈ దుర్గం చెరువులో ఇలా తిరిగినట్లయితే కంపల్సరీ ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. ఒకసారి ఈ లేక్లో వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఉన్నదో ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. మనం ఇక్కడైతే బ్రిడ్జి అయితే తీయడం అయితే జరిగింది. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నదండి. మనకి ఇది వచ్చేటప్పటికి సుమారుగా ఒక అరగంట సేపు అయితే మనకైతే ప్రయాణం అయితే పట్టింది అనమాట. ఒక పావు గంట వెళ్ళింది, ఒక పావు గంట రిటర్న్ రావడం అయితే జరిగింది. ఎక్సలెంట్ ట్రిప్ అని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఫ్యామిలీతో చాలా ఆనందకరమైన ట్రిప్ అని అయితే మనం అయితే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇలాగ బోట్ షికార్ అయితే చేస్తుంటే చాలా ఆహ్లాద వాతావరణంలో చాలా సంతోషంగా ఉండడం అయితే జరుగుతుంది కదండి. అదే విధంగా మన ఫ్యామిలీతో కూడా చాలా సంతోషంగా గడపడానికి ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మనకు కూడా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ట్రిప్లో అయితే మనకి వెళ్ళేటప్పుడు బిల్డింగ్స్ కానీ అలాగే పక్షులు కూడా చాలా ఎక్కువ అయితే మాకైతే కనపడడం అయితే జరిగిందండి. ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే రావడం లేదు, కానీ మనకే ట్రిప్పులు అయితే చాలా చాలా ఎక్సలెంట్గా అయితే అనిపించింది. కానీ ఈ ట్రిప్పులో అయితే మేమైతే కొంచెం ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే మేము వెళ్ళిన తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం వర్షం అయితే గట్టిగా పడింది అనమాట. అప్పుడైతే మేము పిల్లలతో చాలా ఇబ్బంది పడడం అయితే జరిగింది. ఒక్కసారి కేబుల్ బ్రిడ్జ్ మొత్తం వ్యూ అయితే చూడాల్సిందిగా కోరుచున్నామండి. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇప్పుడైతే నేను ఐకియా దగ్గర అయితే ఉన్నామండి. అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ మనం మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మెట్రో స్టేషన్లో ట్రైన్ ఎక్కి మళ్ళీ పంజాగుట్ట వెళ్ళి పంజాగుట్ట నుంచి మళ్ళీ రిటర్న్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం మెట్రో స్టేషన్ దగ్గరలో అయితే ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము రాయదుర్గం మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ అమీర్పేట వెళ్ళి అమీర్పేట నుంచి మళ్ళీ రిటర్న్ కూకట్పల్లికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అదిగోండి మొత్తం లొకేషన్ చూడండి, మొత్తం అందరం మేమైతే ఇదిగోండి. Hi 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 hi. మామూలు దుర్గం చెరువు దగ్గర అయితే మొత్తం అయితే తడిచిపోయామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మెట్రో స్టేషన్ అయితే ఎక్కడ అయితే జరుగుతుంది. అమీర్పేట వెళ్ళి అమీర్పేట నుంచి మళ్ళీ కూకట్పల్లి అయితే రావడం అయితే జరుగుతుంది. మెట్రో స్టేషన్ టికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మేము టికెట్లు తీసుకుని అమీర్పేట అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మేము మెట్రో స్టేషన్లో ఉన్నాం, అమీర్పేట వెళ్తున్నాం. ఖాళీగా ఉంది మెట్రో స్టేషన్. ఇప్పుడైతే రాయదుర్గం మెట్రో స్టేషన్లో అయితే ట్రైన్ ఎక్కడం అయితే జరిగిందండి, మెట్రో ఎక్కడం అయితే జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుంచి పంజాగుట్ట అయితే వెళ్ళడం, అక్కడ నుంచి మళ్ళీ అమీర్పేట అయితే వెళ్తున్నాం. అమీర్పేట నుంచి మళ్ళీ రిటర్న్ కూకట్పల్లికి అయితే రావడం అయితే జరుగుతుంది. ఫైబర్ టవర్స్ దగ్గర అయితే ఉన్నామండి. చూడు బొమ్మలా బాగుందా ట్రైన్? బాగుందా డాడీ? ఎక్కడికి వచ్చాం? ఎక్కడికైనాండి? మీ ఛానల్ ఏమేంటి? మీ ఛానల్ ఏమేంటి? అదేనా మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పు. అల్లరి అబ్బాయి హెత్విక్.
ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. Please subscribe my YouTube channel.